ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ పాలనలో పోలవరం విధ్వంసానికి గురైంది అన్నారు. సీఎం చంద్రబాబు రెండు సీజన్లలో ఎంతో శ్రమించి డయాఫ్రమ్ వాల్ ని పూర్తి చేశారు అని చెప్పారు. డయాఫ్రమ్ వాల్ ప్రస్తుతం నాలుగు చోట్ల దెబ్బతింది అని తెలిపారు. డయాఫ్రమ్ వాల్ రిపేర్లకు నాలుగు వందల అరవై ఏడు కోట్లు ఖర్చు అవుతుంది అన్నారు. పోలవరం పూర్తవ్వాలంటే మరో ఐదేళ్లు పట్టే స్థితికి జగన్ దాన్ని తీసుకొచ్చారు అన్నారు మంత్రి నిమ్మల.
ప్రస్తుతం మనతో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా అంటే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పనులు ఎలా జరుగుతున్నాయి అనుకోవచ్చు, మీరు ఏం పరిశీలించారు?
ఏదైతే పోలవరం అనేది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం, ఒక జీవనాడి. ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు పోలవరం. అందుకే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో పోలవరం వల్లే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక సుభిక్షంగా చేయగలమనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఆయన గెలిచిన తర్వాత ఏదైతే పోలవరం తయారవుతే ఏదైతే ఏడు ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మరి వేళ ఏడు ముంపు మండలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విలీనం చేసుకునేలాగా బిల్లు తేగలిగారు కాబట్టి ఈవేళ ఈ ప్రాజెక్టు నిర్మాణం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే దాన్ని బట్టే చంద్రబాబు నాయుడు గారు ఎంత ముందు చూపుతూ ఎంత విజన్తో ఉన్నారనేది అర్థమవుతుంది. అందుకే ఆయన పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి సోమవారం కూడా పోలవరం పేజీగా మార్చుకుని డెబ్బై రెండు శాతం పూర్తి చేశాం. ఇంకొక రెండు వేల ఇరవై అయితే ఈ యొక్క హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయ్యి గోదావరి జలాలు రాష్ట్రం అంతా ప్రవహించుండేవి. దురదృష్టం ప్రభుత్వం మారింది. మరి ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో పనులు చేపట్టకపోవడం మాట అటుంచి చేసినటువంటి పనులు మొత్తం విధ్వంసానికి గురవడం ఈవేళ చాలా చాలా బాధ ఈవేళ చంద్రబాబు నాయుడు గారిలో కనిపించినటువంటి పరిస్థితి. అదే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ఏజెన్సీలు పనిచేయించి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉన్నారో వాళ్ళతో పని చేయించుంటే రెండు వేల మరి పంతొమ్మిదికి ఆ యొక్క మూడు నెలల్లో కాపర్ డ్యామ్ పూర్తి అయిపోయిండేది. కాపర్ డ్యామ్ పూర్తి అయిపోయి ఉంటే డయాఫ్రమ్ వాల్ సేఫ్గా ఉండేది.
అంటే ఇప్పుడు డయాఫ్రామ్ వాళ్ళు డయాఫ్రామ్ వాళ్ళు అక్కడ దెబ్బతిన్నదని చెప్పేసి పరిశీలన తేలింది.
కేవలం
దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఏంటి దానికి సంబంధించి డిజైన్ల ఆమోదం జరిగింది?
ఇంకా ప్రస్తుతానికి ఏ నిర్ణయాలు తీసుకోలేదు, ఏ ఆమోదాలు తీసుకోలేదు. ఈవేళ పోలవరం ప్రాజెక్టు పరిస్థితి ఎట్లా ఉంది అనేది ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పరిశీలించడం జరిగింది. ఈవేళ అధికారులను అడగడం జరిగింది, దీన్ని పూర్తి చేయాలని అంటే ఎంత సమయం పడుతుందని అడిగితే ఈవేళ అధికారులు చెప్పడం జరిగింది ఇంకొక నాలుగు సీజన్లు సమయం పడుతుందని. అంటే నాలుగు సీజన్లు అంటే ఇది ఆల్రెడీ ఇది ఫస్ట్ సీజన్, ఇప్పుడు రైన్ సీజన్ స్టార్ట్ అయిందంటే ఈ సీజన్ తీసేస్తే మరి ఇంకా ఐదు సంవత్సరాల సమయం కూడా పూర్తవుతున్నటువంటి పరిస్థితిలోకి వేళ పోలవరాన్ని నెట్టేశాడని అంటే ఇంత క్లిష్టమైనటువంటి పరిస్థితి. అందుకనే వేళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట అన్నారు, ప్రజలు కూడా ఆలోచన చేయండి, ఒక సంవత్సరంలో పూర్తయిపోయేటువంటి ప్రాజెక్టుని అతని నిర్వాకం వల్ల అతని శాపంతో ఈవేళ ఐదు సంవత్సరాలు పోయింది, మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు అది కూడా ప్రకృతి అనుకున్నట్టుగా సహకరిస్తే.
ఓవరాల్గా చూసుకుంటే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పోలవరం ప్రాజెక్టు పనులను అయితే చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే దీనికి సంబంధించి అధికారులు చెప్తున్న సమాధానం అయితే ఇంకా నాలుగు సీజన్ల వరకు పోలవరం ప్రాజెక్టు పనులు కొనసాగుతాయని చెప్తున్నారని చెప్పేసి మంత్రి నిమ్మల రామానాయుడు చెప్తున్న పరిస్థితి. కెమెరా దుర్గాతో రవి, TV nine, పోలవరం నుంచి.